ఈరోజు ఫిఫ్టీన్ డివిజన్ అర్సపల్లిలో అభివృద్ధి పనుల కోసం శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు, మా ఎమ్మెల్యే గారు ఈరోజు కోటి రూపాయలు అభివృద్ధి కొరకు తేవడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఇక్కడ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేశారు. అన్ని మ- ఇంకొకటి, ఈ ఓవర్ బ్రిడ్జ్ కూడా శ్రీ ఎంపీ అరవింద్ గారు ఈ, శాంక్షన్ చేసి చేయడం జరిగింది. ఇలా బీజేపీ ఎప్పుడు డెవలపింగ్ కోసమే ఈరోజు అర్సపల్లిలో శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎప్పుడూ ఇలానే డె- డెవలపింగ్ చేయాలని ప్రజలు కోరుకుంటూ మేము చాలా స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నామని. ఈరోజు ఈ డెవలపింగ్ కార్యక్రమాలు అయితే మన ఎంపీ గారు, ఎమ్మెల్యే చేస్తున్నారో దీన్ని చూసి ప్రజలు ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ పదవీలు ఖచ్చితంగా తీసుకుంటాము. ప్రజలందరూ కోరుకుంటున్నారు కూడా. మన ఎంపీ గారు కూడా ఈరోజు క మనకు నిజామాబాద్లో అన్ని బ్రిడ్జిలు కానీ పసుపు బోర్డు కానీ ఇలా కార్యక్రమం చేసింది కాబట్టి ప్రజలందరూ ఐక్యత అయి ఈరోజు మేయర్ పీఠంని తెచ్చుకుంటారని మేము ఊ, కోరుకుంటున్నాం. ఈ అర్సపల్లిలో కూడా కాషాయం జెండాని ఎగరేద్దామని ప్రజలు కంకణం కట్టుకొని ఉన్నారు. మరియు ఈ ప్రతి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారిని ఆదరిస్తూ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇందూరు పట్టణంలో కార్పొరేషన్ ఎలక్షన్లో అన్ని పూర్తి సీట్లతో గెలిపించుకోవాలని ప్రజలు ని కోరుతున్నాం. కాషాయం జెండానే కాదు, మేయర్ని కూడా మనం ఈరోజు తెచ్చుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.